మన మనసుందే, అదొక పెద్ద తుఫాను లాంటిది. అసలు కంట్రోల్ చేయడం మన వల్ల అవుతుందా అనిపిస్తూ ఉంటుంది. ఇది మనలో చాలామందికి తెలిసిన ఫీలింగే. కాని ఈ సమస్య ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. వేల ఏళ్ల కిందే భగవద్గీతలో ఈ చంచలమైన మనసుని ఎలా దారికి తెచ్చుకోవాలో చాలా క్లియర్గా చెప్పారన్నమాట. సో ఈరోజు మనం ఆ పాత జ్ఞానాన్ని మన కొత్త జీవితాలకి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. గాలిని ఆపడం కన్నా మనసుని కంట్రోల్ చేయడం కష్టం. ఇది అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు యోధుడైన అర్జునుడు. ఆయన మాటలు వింటుంటే అరే, ఇది మనలో ప్రతి ఒక్కరి ఫీలింగ్ కదా అనిపిస్తుంది. మన ఆలోచనలు మన మాట విననప్పుడు అచ్చమిలాగే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నట్టు అనిపిస్తుంది కదండి.
అసలు ఆశ్చర్యమేంటంటే 3000 ఏళ్ల కిందట అర్జునుడు పడ్డ బాధ ఈరోజు మనందరి బాధ. ఆలోచించండి, ఆయనకేమో యుద్ధరంగం, మనకేమో ఈ డిజిటల్ యుద్ధరంగం. ఆగకుండా వచ్చే నోటిఫికేషన్లు, సోషల్ మీడియా ప్రెషర్, అంతులేని ఇన్ఫర్మేషన్, వీటి మధ్య మన మనసులు కూడా అచ్చం అలాగే చెల్లాచెదురైపోతున్నాయి. అంటే టైం మారింది కాని మనిషి లోపల జరిగే యుద్ధం మాత్రం అస్సలు మారలేదు.
సరే, ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. శ్రీకృష్ణుడు వచ్చి ఒక మైండ్ బ్లోయింగ్ ఐడియా ఇస్తాడు. ఏంటంటే, అసలు మన మనసుని మనం శత్రువులా ఎందుకు చూడాలి? దాన్ని మన బెస్ట్ ఫ్రెండ్గా మార్చుకుంటే? చూడండి, ఈ ఒక్క ఆలోచన చాలు మన మొత్తం పోరాటాన్ని ఒక గొప్ప అవకాశంగా మార్చేస్తుంది.
ఇక్కడ మనసుకి రెండు ముఖాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో కంట్రోల్ తప్పినప్పుడు, అప్పుడు అది మనల్ని పీడించే అతిపెద్ద శత్రువు, మనల్ని ముళ్లపొదలోకి లాగేస్తుంది. ఇంకోవైపు చూస్తే అదే మనసు ప్రశాంతంగా మన కంట్రోల్లో ఉన్నప్పుడు అది మనకు దారి చూపే గొప్ప స్నేహితుడు. అంటే మనసు శత్రువా మిత్రుడా అనేది మన చేతుల్లోనే ఉందన్నమాట.
సరే, ఈ మార్పు తీసుకురావడం ఎలా? శ్రీకృష్ణుడు ఊరికే ఫిలాసఫీ చెప్పి వదిలేలేదు. ఆయన చాలా ప్రాక్టికల్గా మనసుని మన బెస్ట్ ఫ్రెండ్గా మార్చుకోవడానికి క్లియర్గా ఒక 2 స్టెప్ ఫార్ములా ఇచ్చారు. ఆ రెండు పిల్లర్స్ ఏంటంటే, ఒకటి అభ్యాస, అంటే కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడం. రెండోది వైరాగ్య, అంటే దేనికి అతుక్కుపోకుండా ఉండటం. ఈ రెండే మన మైండ్ని కంట్రోల్ చేసే రెండు సూపర్ పవర్స్ అన్నమాట. వీటిని గనక మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మనసు మీద గ్రిప్ తెచ్చుకోవడం చాలా ఈజీ. సో ఫస్ట్ది అభ్యాస, అంటే ప్రాక్టీస్. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక మైండ్ జిమ్ లాంటిది. మనం జిమ్కెళ్ళి బరువులెత్తి బాడీని ఎలా స్ట్రాంగ్ చేస్తామో అచ్చం అలాగే ఫోకస్తో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన అటెన్షన్ అనే మైండ్ మజిల్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు మనసుని మనకు కావాల్సిన వైపు ఈజీగా తిప్పుకోవచ్చు. ఇక రెండో పిల్లర్ వైరాగ్యం, అంటే లెటింగ్ గో, వదిలేయడం. మన మైండ్లోకొచ్చే ఆలోచనలు, ఫీలింగ్స్ అన్నీ ఆకాశంలో కదిలే మేఘాల్లాంటివి. అవి వస్తాయి, పోతాయి, అంతే. వైరాగ్యమంటే ఆ మేఘాల్ని పట్టుకోవాలని ట్రై చేయకుండా, వాటి వెనకాన కొట్టుకుపోకుండా జస్ట్ వాటిని గమనిస్తూ వదిలేయడం. ఓహ్, ఇదొక ఆలోచన, అంతే.
ఇలా చేయగలిగితే మనకు దొరికే ఫ్రీడమ్ మామూలుగా ఉండదు. సరే, థియరీ బావుంది. మరి దీన్ని మన డైలీ లైఫ్లో ఎలా అప్లై చేయాలి? చూడండి, అభ్యాస కోసం పెద్ద పెద్దవి ఏమీ వద్దు. రోజూ జస్ట్ ఓ 5 నిమిషాలు మీ శ్వాస మీద ఫోకస్ పెట్టండి, చాలు. ఇక వైరాగ్యం విషయానికొస్తే, ఏదైనా పని చేస్తున్నప్పుడు వేరే ఆలోచన వచ్చిందా, దానిమీద కోపడకుండా ఆ ఓకే, ఒక ఆలోచన వచ్చింది అనుకుని మళ్ళీ నెమ్మదిగా పనిమీదకు మనసుని తీసుకురండి. అంతే, చాలా సింపుల్. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనస్సుని జయించడమనేది ఏదో ఒక రోజుకైపోయే పని కాదు. అదొక డెస్టినేషన్ కాదు, అదొక జర్నీ. రోజూ మనం చేసే చిన్న చిన్న ప్రాక్టీస్, ప్రతిసారీ మనం వదిలేసే అనవసరమైన ఆలోచన, ఈ జర్నీలో ప్రతి స్టెప్ ఒక విజయమే.
సో ఈ టాపిక్ ముగించే ముందు ఒక ప్రశ్న. మనస్సు అనే ఈ తుఫానుని కాస్త శాంతపర్చే ఈ జర్నీలో ఈరోజు మీరు స్టార్ట్ చేయబోయే ఆ ఒక చిన్న ప్రాక్టీస్ ఏంటి?